సిరికొండ మండలంలోని పాకాల గ్రామానికి చెందిన ఎవరెస్ట్ అధిరోహిణి మాలవత్ పూర్ణ తండ్రి మాలవత్ దేవదాస్ నాయక్ ఇటీవల అనారోగ్యంతో మరణించారు. ఈ విషయం తెలిసిన నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ రేకులపల్లి భూపతి రెడ్డి శనివారం పూర్ణ కుటుంబాన్ని కలిసి పరామర్శించారు. మాలవత్ దేవదాస్ నాయక్ చిత్రపటానికి నివాళులర్పించిన ఎమ్మెల్యే పూర్ణతో పాటు కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. కుటుంబాన్ని అన్ని విధాలుగా అండగా ఉంటామని, పూర్ణ కుటుంబానికి ప్రభుత్వ ఉద్యోగం వచ్చేలా కృషి చేస్తామని, అలాగే దేవదాస్ నాయక్ ఆసుపత్రి చికిత్సకు సంబంధించిన ఖర్చులు ప్రభుత్వం ద్వారా పొందేలా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు గొల్ల ఎర్రన్న, భాస్కర్ రెడ్డి, ఉమ్మాజ్ నరేష్, మండల అధ్యక్షుడు బాకారం రవి, శివాజీ నాయక్, ప్రవీణ్, దేగం సాయిలు, మహేందర్, బాకారం సంతోష్, జీవన్ తదితరులు పాల్గొన్నారు.
మరి గత 9 రోజుల క్రితం మరణించడం జరిగింది అనారోగ్యంతో. వారు దగ్గర దగ్గర 9-10 నెలల నుండి హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ మరి అనారోగ్యంతో చనిపోవడం జరిగింది. వాళ్ళను పరామర్శించడానికి, వాళ్ళ కుటుంబానికి ధైర్యం చెప్పడానికి ఈరోజు పాకాల రావడం జరిగింది. ఆయనకు నివాళులు అర్పించి మరి వాళ్ళ కుటుంబానికి, వాళ్ళ తల్లిగారు, తర్వాత పూర్ణ, వాళ్ళ తమ్ముడు, వీళ్ళందరితో కుటుంబ సభ్యులతో అందరూ కూడా మాట్లాడడం జరిగింది. సో ఈ సందర్భంగా వాళ్ళకు ఒక భరోసా ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు, మేము అందరం కూడా వాళ్ళ కుటుంబానికి అండగా ఉంటాం. గతంలో వారికి ప్రభుత్వ ఉద్యోగం ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. సో ఇప్పుడు మెడికల్ బిల్స్ కూడా మరి చాలా కొన్ని లక్షల అయినాయని చెప్తా ఉన్నారు. మరి అవన్నీ కూడా మెడికల్ బిల్స్ కానీ ఇవన్నీ కూడా తీసుకొని వచ్చి ఒకసారి రమ్మని చెప్పినాం. తర్వాత కార్యక్రమాలన్నీ అయిన తర్వాత కొంచెం ఫ్రీ అయిన తర్వాత తప్పకుండా ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకెళ్లి మరి ఆమెకు ఉద్యోగం ఇప్పించి తర్వాత వాళ్ళ కుటుంబాన్ని ఆదుకొని ఈ మెడికల్ ఎక్స్పెన్సెస్ కూడా అన్ని కూడా ప్రభుత్వం ద్వారా ఇప్పించే ప్రయత్నం చేస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఇవాళ వాళ్ళ కుటుంబానికి పూర్తి ధైర్యాన్ని, విశ్వాసాన్ని ఇస్తూ నేను యాజ్ ఎమ్మెల్యేగా నేను పూర్తిగా వాళ్ళ కుటుంబానికి అంటే ధైర్యం చెప్పి అండగా ఉంటామని చెప్పి చెప్పడం జరిగింది.